Hello guys, welcome back to Shiva Vibes. Matka Varun Tej matka review వచ్చేసాం భయ్యా. సో మొత్తానికైతే Kanguva తర్వాత matka సినిమా ఎలా ఉంటుందో, అబ్బా మరి Kanguva రేంజ్ లోనే ఉంటుందా అని చాలా ఆసక్తికరంగా వెళ్ళా. అదే విధంగా ఒక్క డైలాగ్ గుర్తొచ్చింది matka చూడగానే, matka జట్కా is equal to వట్కా. Yes, so మొత్తానికైతే ఈ సినిమా ఎలా ఉందంటే, ఎలా ఉంది పోయే ముందు ఈ స్టోరీ లైన్కి వెళ్ళిపోదాం భయ్యా. సో ఒక నార్మల్ పర్సన్ అంటే మన వరుణ్ తేజ్ ఒక వరుణ్ తేజ్ లాంటి నార్మల్ పర్సన్ matka కింగ్ గా ఎలా ఎదిగాడు, ఎలా అసలు అంచెలంచెలుగా ఎదిగిపోయాడు అనేది ఈ సినిమా కథ భయ్యా. సో మొత్తానికి సినిమా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకునే దానికంటే పూర్తిగా మాట్లాడుకునేది బెస్ట్ అనమాట. సో మొత్తానికి సినిమా ఎలా ఉంది అంటే వరస్ట్ అని ఎందుకు లేండి, బాగలేదు భయ్యా సినిమా మాత్రం అస్సలు బాగలేదు, నాకు అస్సలు నచ్చలేదు అనమాట. ఎందుకు నచ్చలేదంటే ఫస్ట్ స్టార్టింగ్ మొదలవుతుంది సినిమా, అసలు వరుణ్ తేజ్ గారు స్టార్టింగ్ ఎంట్రీ నుంచి ఒక 15 minutes engage చేస్తుంది భయ్యా సినిమా మాత్రం. బా సినిమా ఖచ్చితంగా ఏదో ఉండబోతుందిరా అనే ఫీల్ అయితే కలుగుతుంది. దాని తర్వాత ఉంటది భయ్యా రాడ్ రంబోలా, అసలు ఇంకా ఫస్ట్ హాఫ్ మొత్తం పండబెట్టేస్తుంది, ఎంగేజ్ అనేది క్రియేట్ చేయదు. పోనీలే ఇక ఫస్ట్ హాఫ్ ఎలాగో అలా అలా వెళ్ళిపోయింది, సెకండ్ హాఫ్ లో ఖచ్చితంగా ఉంటుందిరా ఏదో ఒకటి అనుకున్నా. బట్ సెకండ్ హాఫ్ మొదలైంది భయ్యా, ఎందుకు చూస్తున్నానో కూడా అర్థం కాదు. ఇక మన జీవి గారు మ్యూజిక్ ఇచ్చారనమాట. సో ఆయన మ్యూజిక్ అయితే బీజిఎం మాత్రం is very good అని చెప్పాలి, బాగుంది బీజిఎం. మరి సాంగ్స్ కథ ఏంటి, అసలు సాంగ్స్ మాత్రం ఒకటి బాలే, వరస్ట్ ఉన్నాయి, అసలు వినబుద్ధి కూడా కాదు, అసలు సీట్లో ఎందుకు వచ్చారు ఈ సాంగ్స్ అనిపిస్తుంది అనమాట. సో అంత వరస్ట్గా ఉన్నాయి. సో మొత్తానికి సెకండ్ హాఫ్ లో కొంచెం కొంచెం అన్నా బాగుంటుందేమో అనుకుంటే ఏది బాగోదు అసలు. ఆ వరల్డ్ బిల్డింగ్ మాత్రం ఓకే బాగుంది భయ్య. అంటే వరల్డ్ బిల్డింగ్ అంటే ఇంకేదో Kanguva రేంజ్ లో ఉంచుకున్నారు. వరల్డ్ బిల్డింగ్ అంటే 90s లో వరుణ్ తేజ్ గారు అండ్ ఆ సీన్స్ అన్ని, ఆ కాస్ట్యూమ్స్ ఎలా ఉండేవి, ఆ మేక్ ఓవర్ ఎలా ఉండేది, ఆ ప్రతి ఒక్కరిని బాగా చూపించారు అనమాట. ఆ కాస్ట్యూమ్స్ కానీ మేక్ ఓవర్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ ప్రతి ఒక్కటి బాగా చూపించారు. సో దానికి మాత్రం ఒప్పుకోవాలి. సో అదొకటే నాకు ప్లస్ పాయింట్ అనిపించింది, ఇంకంతా వేస్ట్ పాయింట్స్ అనిపించింది. సో వరుణ్ తేజ్ గారు is the best. So ఆ కట్అవుట్ కి ఫైట్స్ కూడా బాగా సెట్ అవుతున్నాయి భయ్య. బట్ ఫైట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదేమో అనిపిస్తుంది వరుణ్ తేజ్ గారు సినిమాల్లో డైరెక్టర్స్. సో ఈ సినిమా తర్వాత ఆయన ఫైట్స్ లో కొంచెం బాగున్నాయి. ఆయన హైట్ కి అనుకుంటా, హైట్ కి ఫైట్స్ చేస్తుంటే చాలా బాగుంది అన్నమాట చూడడానికి. సో సినిమా మాత్రం పండబెట్టేసింది. సో అసలు నాకు తెలిసినంత వరకు ఈ సినిమాకి వెళ్ళండి అని చెప్పేది కూడా వేస్ట్ అయ్యా, అంత వరస్ట్ గా ఉంది. సో మొత్తానికైతే matka జట్కా is to వట్కా అయిపోయింది. సో మొత్తానికి నా రివ్యూ అయితే ఇది భయ్యా. సో సినిమా యావరేజ్ అన్నా ఉన్నా సరే వెళ్ళండి చూడండి అని చెప్పొచ్చు. But save your money, keep it your money and had a breakfast dinner ఆ బిర్యానీ. సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. సో మొత్తానికి bye bye, see you with next review and please subscribe Shiva. Bye.